హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ మధ్య కాలంలో దక్షిణాదికి చెందినటువంటి ఒక పాపులర్ వృద్ధ నటుడు ఆ, వారి రాష్ట్రానికి, అంటే తమిళం అత్యంత పురాతనమైన భాష, ఆ భాష నుంచే కన్నడ, మలయాళం, తెలుగు ఇత్యాది భాషలు ఉద్భవించాయి అనే భావం, అర్థం వచ్చేలాగా మాట్లాడుతున్నాడు. సొంత భాషాభిమానం ఉండవచ్చు. Everyone may have respect, honour towards his own mother tongue, but one should not deny the greatness of fellow languages or other languages. నీ భాష నీకు గొప్పది కావచ్చు, అంగీకరిస్తాం, గౌరవిస్తాం. కానీ ఇతర భాషలని తక్కువ చేసి, వాటి వయస్సు తక్కువ, అవి తర్వాత వచ్చాయి, ఈ భాషలోంచి వచ్చాయి, ఆ భాషలోంచి తీసుకోబడిన అక్షరాలు, ఈ రకంగా మాట్లాడడం ఒక రకంగా <clears throat> కావాలని సామరస్యాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నంగానే భావించాలి. నేనంటాను, ఇండియాలో అన్నింటికంటే అత్యంత పురాతనమైన భాష తెలుగు. నాకు కొన్ని నమ్మకాలు ఉన్నాయి. ఆ మధ్యకాలంలో శ్రీలంకలో కూడా this excavators, పురాతత్వ శాఖ అంటాం కదా, సో వాళ్ళు జరిపిన తవ్వకాల్లో తెలుగు శాసన శిలాఫలకాలు దొరికాయి. ఎక్కడ? శ్రీలంకలో. ఆ, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ చదివినట్టు గుర్తండి. చిట్టగాంగ్ అడవుల్లో కూడా తెలుగు లిపి ఉన్నటువంటి ఒక కొన్ని రాతి కట్టడాలు లభ్యమైనాయి అని చెప్పేసి. అంటే అంత మాత్రం చేత అదంతా కూడా అంటే వాళ్ళ బెంగాలీ భాష, వాళ్ళ మయన్మార్ భాష మా తెలుగులోంచి వచ్చిందంటే ఒప్పుకుంటామా? History carries so many experiences and memories. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాలు ఎక్కువ ఫోకస్ చేయబడతాయి, ప్రాచుర్యాన్ని పొందుతాయి. బట్ హమ్ కిసీసే కమ్ నహి. మన తెలుగు భాష మాత్రం ఏ భాష కంటే తీసిపోదు, తక్కువ కాదు. The sweetest language, అందుకోసమే ఇటాలియన్ ఆఫ్ ద ఈస్ట్. హచ్చులు, హల్లులు, ఆ విషయం తెలుసు కదా. సో అలాంటి ఒక యూనిక్ ఫీచర్ మన ఇండియాలో అన్ని భాషల్లో తెలుగుకు మాత్రమే ఉంది. అందుకోసమే బ్రిటిష్ వాళ్ళు, western philosophers, it is the sweetest language అన్నారు. కాకపోతే మూఢులైనటువంటి ఈ యొక్క మిగతా దక్షిణాది రాష్ట్రాల వాళ్ళు ఒప్పుకోరు. We should feel proud as Telugu people. రాష్ట్రం డివైడ్ కావచ్చు, కానీ తెలుగుని, తెలుగు ప్రాశస్త్యాన్ని, తెలుగు యొక్క ప్రాధాన్యతను ఖచ్చితంగా మనం కాపాడుకోవాలి.
స్వాతంత్రం వచ్చినటువంటి టైంలో, అంటే during the time of nineteen forty seven freedom టైంలో Telugu is the second highest language in the entire Indian subcontinent అనేటువంటి ఒక గ్రేట్ హానర్ ఉండింది మనకి. బట్ మిగతా వారికి కోపం వస్తుందని చెప్పేసి దాన్ని ఆ యొక్క విషయాన్ని తొక్కిపెట్టారు. మన వాళ్ళు ఇంకాస్త మంచిగా పోరాడి ఉంటే పురాతనమైన భాషా హోదా మొదట మన తెలుగుకే వచ్చేది. బట్ ఎక్కువ అక్షరాలు కేవలం వర్ణమాలని బిగ్గరగా చదివితే చాలా రకాల జబ్బులు నయమవుతాయి. అది తెలుగు యొక్క గొప్పతనం. We should feel proud as Telugu people because our mother tongue is sweet, sweet, sweetest language. But one thing we have to accept, all the languages have derived or generated from Sanskrit. ఎలా అండి, అసలు లిపే లేదు కదా భాషకి అంటారు. ఒకవైపు విధ్వంసం చేస్తూ, కూల్చివేస్తూ, కాల్చివేస్తూ ఆధారాలు చూపించండి, షో మీ the proofs అంటే ఎక్కడి నుంచి పట్టుకొచ్చేది? Foreigners attacked, it is the bitter fact. దుండగులు, విదేశీ దండయాత్రకు వచ్చినటువంటి విదేశీయులు ఎప్పటికప్పుడు కూల్చివేస్తూ, కాల్చివేస్తూ వచ్చినటువంటి ఆ అనూహ్య పరిణామాల్లో నీకు ఆధారాలు ఎక్కడ లభిస్తాయి, ఎవరు తీసుకొస్తారు? అది అలా పెడతారు. ఇప్పుడు ప్రూఫ్స్ ఇవి, what are the proofs, దీనికి రుజువులేంటి? సాంస్క్రిట్ కూడా మంచి లిపి ఉన్నటువంటి భాషనే. సో అందులోంచి మిగతా భాషలన్నీ వచ్చాయి. ఈవెన్ లాటిన్లో కూడా, ఇంగ్లీష్లో కూడా చాలా పోలికలు ఉన్నటువంటి పదాలు చాలా ఉంటాయి. లింగ్విస్టిక్ లింగ్విస్టిక్ రీసెర్చర్స్కి అది తెలుసు. But they don't have dareness to come and speak openly because of attack fear. ఫిజికల్గా థ్రెట్ ఉంటుంది అనేటువంటి భయంతో ఆ యొక్క నిజాలని ప్రకటించారు. సంస్కృత్, సాంస్క్రిట్ అంటే అది సంస్కృతి, మొట్టమొదటి భాష, తొలినాళ్ళలో భాష, మానవ నాగరికత పురుడు పోసుకున్నటువంటి బిగినింగ్ డేస్కి సంబంధించినటువంటి భాష సాంస్క్రిట్. సో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ప్రపంచంలోని తొంభై ఐదు శాతం భాషలు సంస్కృతానికి సంబంధించినవే, పోలి ఉండేటువంటివే. కానీ వివిధ వాదాల వల్ల లెఫ్టిస్ట్ వింగు, రైటిస్ట్ వింగు అనేటువంటి క్లాషెస్లో అది మరుగున పరచబడుతుంది, దాని ప్రాధాన్యత తగ్గించబడుతుంది. I'm not rightist, I'm not leftist. మధ్య మార్గంగా వెళ్ళాలి. ఇతరులకి, ఈ పక్షం వారికి ఈ పక్షం వారికి ఇబ్బంది కలిగించని మధ్య మార్గంగా వెళ్ళాలి అని సూచించే వాళ్ళలో నేను ఒకటి. అతివాదం ఎక్కడ పనికిరాదు. But we cannot deny, we should not deny the importance of Telugu language as it is oldest language and It is the language spoken by the more than twelve crores people all over the world. ప్రపంచంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు కోట్ల మందికి పైగా జనాలు మాట్లాడే భాష. It is not a small language. Take the Hebrew by Israelians. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఆ చిన్ని భాషని, ఆ చిన్ని సంస్కృతిని కాపాడుకోవడానికి. ఎంతసేపు సాటి లాంగ్వేజెస్ని, సాటి కల్చర్స్ని లేకుండా చేద్దాము అనే ఆలోచన కాకుండా ప్రతి లాంగ్వేజ్లో చాలా చాలా మంచి విషయాలు ఉంటాయి, మంచి ట్రెడిషన్స్ ఉంటాయి ప్రతి కల్చర్లో. లివ్ let live, accept చేసి తెలుసుకొని అందులో ఉన్న మంచిని గ్రహిస్తే అందరికీ మంచిది కదా. కాబట్టి మా తమిళం గొప్పది, మా తమిళంలోంచి మిగతా సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ వస్తాయి, ద్రవిడియన్ కల్చర్ అనేది అదొక వితండవాదం. దాన్ని చూసి మనము చిన్నబుచ్చుకోవాల్సిన అవసరం లేదు. తమిళం కంటే కూడా తెలుగు చాలా చాలా పురాతనమైన భాష. Yes, it is the oldest language than all other South Indian languages. But ఏంటంటే దానికి మీద వర్క్ చేసేవాళ్ళు, ఫోకస్ చేసేవాళ్ళు లేకపోవడమే మనకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయం. బట్ తెలుగువారిగా పుట్టినందుకు మనం గర్వించాలి గర్వించాలి. ఈ విషయంలో ఈ మాత్రం మనకు గుర్తింపు ఉందంటే ఎన్టీ రామారావు గారి వల్లే మనకు ఈ మాత్రం గుర్తింపు వచ్చింది. ప్రాంతంకి అతీతంగా తెలుగు వాళ్ళ యొక్క మంచి ఏమంటారు ఒక iconic symbol the great N T R. ఆయన మన భాషకి చేసిన సేవ ప్రశస్తమైనటువంటి ఏమంటారు గుర్తింపు రావడానికి కారణం. ఇప్పుడు సిపి బ్రౌన్ గారు ఇంగ్లాండ్ నుంచి వచ్చారు. మన వేమన పద్యాలు, సుమతి శతకాలు ఇవన్నీ కూడా ఆయన చలవ వల్లే అవి శుద్ధి చేయబడి పురాతన ఏమంటారు తాళపత్ర పత్ర గ్రంథాలన్నీ సేకరించేసి ఉద్యోగులను పెట్టి తను సొంతంగా డబ్బులు వెచ్చించి మూల సాహిత్యాన్ని మనకు పుస్తక రూపంలో అందించినటువంటి మహనీయుడు సిపి బ్రౌన్. ఒకసారి ఆయన లైఫ్ హిస్టరీ చూస్తే మన తెలుగు భాష ఎంత గొప్పదనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే దండయాత్రల్లో మన యొక్క భాష ఆనవాళ్ళు చాలా వరకు తొలగించవేయబడ్డాయి. They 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 were eradicated by the what call these people. కానీ ఎక్కడో విదేశంలో పుట్టినటువంటి బ్రౌన్ గారు మన దగ్గరకు వచ్చి మన వేమన పద్యాలను, మన సుమన సుమతి శతకాలను, ఇతరత్ర చాలా ఏమంటారు సరళమైన భాషకు సంబంధించిన పుస్తకాలు, గ్రాంధిక భాషకు సంబంధించిన ప్రామాణికమైనటువంటి గ్రంథాలు రీసెర్చ్ చేసి తన యొక్క సొంత ధనాన్ని వెచ్చించి మనకు కానుకగా ఇచ్చి వెళ్ళారు. నిజంగా ఆ మహాత్ముడు యూరోప్లో పుట్టినా కూడా మనకొచ్చి ఎంత సేవ చేసినా, ఎంత మేలు చేసినటువంటి మహనీయుడికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞులుగా ఉండాలి. తెలుగు భాష, తెలుగు సంస్కృతి, తెలుగు జాతి ఉన్నంతకాలం ఈ ఇద్దరు ఎన్టీ రామారావు, సిపి బ్రౌన్ ఇద్దరు కూడా గ్రేట్ అండి. ఇది పని కట్టుకొని ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఆ యొక్క South Indian old retired actor always always He creates some issue, he hurts other feelings. ఇతరుల భా మనోభావాలను దెబ్బతీయడం, ఏమంటారు రంధ్రాన్వేషణ, మన మన సంస్కృతి గురించి తక్కువ చేస్తూ మాట్లాడడం అతనికి వెన్నతో పెట్టిన విద్య విద్య. గొప్ప నటుడు అని పేరు తెచ్చుకున్నాడు, కానీ గొప్ప మనసు లేదు అని నిరూపించుకున్నాడు. స్వీయ ఆత్మాభిమానం, స్వీయ భాష పట్ల మమకారం ఉండొచ్చు, కానీ ఇతరుల భా భాషలని తక్కువ చేసేటువంటి కుసంస్కారాన్ని మనం ఖచ్చితంగా గ్రహించాలి. అందుకే కన్నడిగులు వారి పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు, అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. సో మనం కూడా తెలుగువారిగా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మన తెలుగు భాషని తక్కువ చేయడానికి, ప్రాధాన్యతను తగ్గించడానికి, తెలుగు భాష యొక్క కీర్తి ప్రతిష్టలు యుగాల నుంచి ఉన్నాయి, ఇప్పుడు కాదు, క్రీస్తు పూర్వం నుంచే ఉన్నాయి. ఆ ప్రయత్నాలు ఎవరైనా చేస్తే మనం తక్షణం ఖండించాలి. Our language is great. మన మాతృభాష ప్రపంచంలోనే కొన్ని వేల భాషల కంటే చాలా మహోత్కృష్టమైనది, గ్రేట్, చాలా గొప్పనైనది అని చెప్పాలి. Hats off to our Telugu lang Telugu language. Thank you friends, bye.